నమస్తే, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, చూస్తే నోరూరిపోతుంది కదా అండి. అదే Nalchina kaaram అంటామండి మేము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి మనకు కర్రీస్ అనేటివి బోర్ కొడుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఈ విధంగా మనం టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఒక ఐదే ఐదు నిమిషాల్లో. కాబట్టి ఈరోజు మనం నలిచిన కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఇలాంటి బౌల్ ఒకటి తీసుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని నేను ఒకసారి కడిగేసేసాను, అది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఈ చింతపండుని నానబెట్టాలి. తర్వాత ఇక్కడ నేను ఈ సైజులో ఉన్న వంకాయలు ఒక మూడు తీసుకున్నానండి. వంకాయలు ఈ కలర్లో ఉన్నవి తీసుకున్నాను. మీరు తెల్ల వంకాయలు, ముళ్ళ వంకాయలు ఏవైనా తీసుకోవచ్చండి. అలాగే ఒక పెద్ద టమాటోని తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకండి. తర్వాత ఒక పదహైదు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, ఈ సైజులో ఉన్న ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఈ వంకాయలు, ఈ టమాటో, ఈ ఎండుమిరపకాయలని మనం గ్యాస్ స్టవ్ పైన వీటిని మనం కాల్చుకోవాలండి. మామూలుగా మనం ఈ పుల్కా చేసుకుంటాం కదా అండి, అది అన్నమాట ఇది. దీనిపైన మనం, ఇది గ్రిల్ ఉంది కదా, దీనిపైన వీటన్నింటినీ మనం కాల్చుకోవచ్చండి. లేదు ఇది మీకు అవైలబుల్ లేకుంటే డైరెక్ట్గా కూడా కాల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. ఫ్లేమ్ని తగ్గించుకోవాలి. ముందుగా ఈ ఎండుమిరపకాయల్ని కొన్ని కొన్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఫ్లేమ్ని తగ్గించుకుంటూ మళ్ళీ కూడా మనం వెలిగించుకుంటూ వీటిని ఇలా తిప్పుకుంటూ చూడండి, ఈ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతాయి కదా, సో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఎండుమిరపకాయల్ని ఇంకొక సైడ్కి తిప్పి కాల్చుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇదే విధంగా ఆ మిగిలిన ఎండుమిరపకాయలను కూడా కాల్చేసుకోవాలి. ముందుగా ఇలా వేసుకొని కూడా మనం ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ చేసుకోవచ్చండి. లేదు మీకు నిప్పులు పొయ్యి ఉంటుంది కదా అండి, అలా ఉన్నా కూడా మనం ఆ బొగ్గుల్లో వేసేసి ఆ నిప్పుల్లో కాల్చుకోవచ్చు. లేదు అవన్నీ ఏం లేకపోయినా కూడా చూడండి ఈ విధంగా మనం ఇలా కాల్చేసుకోవచ్చండి. ఇది కూడా ఈజీగా చేసుకునే మెథడే. చూడండి, ఈ ఎండుమిరపకాయలంతా కూడా నేను కాల్చేసాను. ఈ రెసిపీకి మనము ఈ విధంగా గ్యాస్ పైనే కాల్చుకోవాలండి, పెనం పెట్టి వేయించకూడదు. ఇప్పుడు ఈ తొడాలన్నీ కూడా తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వంకాయల్ని కాల్చుకోవాలండి. ఈ వంకాయలకి కొద్దిగా నూనెని అప్లై చేసుకోవాలి.
అలాగే టమాటో కూడా ఆయిల్ని అప్లై చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించానండి. ఇంకా ఈ వంకాయను కూడా ఈ గ్రిల్ పైన మనం టూ సైడ్స్కి ఇలా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే ఈ వంకాయను కూడా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెట్టామంటే కలర్ వచ్చేస్తుంది. అలాగే లోపల మనకు కొంచెం పచ్చిగా ఉంటుంది. చూడండి, వంకాయల్ని ఈ విధంగా నేను కాల్ చేసేసానండి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకొని ఇదే విధంగా ఆ టమాటోని కూడా కాల్చుకోవాలి. మనకు ఈ మాత్రం వస్తే సరిపోతుంది. చూడండి, మనకు ఈ వంకాయ అనేది మెత్తబడ్డది. ఇప్పుడు ఇది తీసేసుకుందాము. ఇప్పుడు ఈ టమాటోని కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. చూడండి, ఈ మాత్రం మనం ఈ టమాటోని కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసేసుకొని ముందుగా మనం కాల్చి పెట్టుకున్నాం కదా అండి ఎండుమిరపకాయలు, ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. ముందుగా ఈ ఎండుమిరపకాయల్ని ఈ ఉప్పుతో కలుపుకొని ఈ విధంగా అంతా కూడా ఇలా మ్యాష్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం ఉప్పుతో కలిపి ఇలా ఎండుమిరపకాయని ఇలా చేసామంటే కొంచెం మనకు ఈజీగా ఇవి పొడిలాగా అయిపోతాయి. ఇప్పుడు మనం ఈ విధంగా అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు నీళ్ళు, అవి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండుతో కలిపి బాగా మ్యాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మ్యాష్ చేశాను. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలండి, పచ్చి కరివేపాకు. ఇది కూడా కొంచెం బాగా చేతితో కలిపేసుకోవాలి. ఇంకా మనం ముందుగా కాల్చుకున్నాం కదా అండి, ఇది లైట్గా పైన తీయాలి, అంతా ఏం తీయనవసరం లేదండి. మనకు ఆ స్మోకీ ఫ్లేవర్తోనే ఆ Nalchina kaaram అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఊరికే ఎక్కడన్నా ఎక్కువగా మనకు బ్లాక్గా అనిపిస్తే అక్కడ లైట్గా తీసేస్తే సరిపోతుందండి. అలాగే కూడా మనం డైరెక్ట్గా మ్యాష్ చేసేసుకోవచ్చు. నేనైతే లైట్గా తీసాను. ఇప్పుడు ఇందులో ఈ వంకాయల్ని వేసేసుకుందామండి. తొడిమెలు తీసేసుకొని ఈ విధంగా తొడిమెలు తీసేసి వేసేసుకోవాలి. తర్వాత టమాటోని కూడా ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. మనం చింతపండు కూడా వేసాం కాబట్టి ఒక్క టమాటో అయితే సరిపోతుంది. ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. అప్పుడు మనం ఎండుమిరపకాయల్ని మ్యాష్ చేసుకోవడానికి కొద్దిగా ఉప్పు మాత్రమే వేసామండి. ఇంకొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. అలాగే ఇంకొంచెం నీళ్లు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలను, ఈ వంకాయ టమాటో ఇదంతా ఉంది కదా, మరీ వంకాయ టమాటోని ఎక్కువ మ్యాష్ చేయకుండా లైట్గా ఉండేటట్టు మ్యాష్ చేసుకోవాలి ముందుగా. ఇప్పుడు మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కొంతమంది గట్టిగా చేసుకోవచ్చండి, కొంతమంది లూజ్గా ఇష్టపడతారు. నేను ఇంకొద్దిగా నీళ్లు వేస్తున్నాను. ఇప్పుడు చివరిగా మనం ఉల్లిపాయలు వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి. అంతే అండి, మనకు ఇప్పుడు ట్రెడిషనల్ రెసిపీ అనమాట. ఎంత అంటే అంత బాగుంటుందండి. నోటికి పుల్ల పుల్లంగా కారం కారంగా Nalchina kaaram రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదూ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మీకు కావాలంటే ఇంకొంచెం పలుచగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను వేడివేడి రైస్ని ప్లేట్లో పెట్టేశానండి. ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. మనం రోజు తినే కర్రీస్ బోర్ కొట్టినప్పుడు, లేదు ఒక్కొక్కసారి మనకు ఏమి తినబుద్ధి కాదండి, అలాంటప్పుడు మనం ఈ విధంగా చేసుకున్నామంటే తృప్తిగా తినచ్చండి. అన్నం పైన కొద్దిగా వేసుకుందాము. ఇంకా ఏం మనకు నంచుకోవడానికి కూడా ఏం లేకపోయినా కూడా ఈ విధంగా డైరెక్ట్గా తినేయచ్చండి. ఒక్కసారి మీరు టేస్ట్ చూస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. ఈ విధంగా వేడి వేడి రైస్తో తింటే బాగుంటుందండి. అలాగే చల్లగా తిన్నా కూడా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana recipesని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.